హాయ్ అండి, ఇది హాఫ్ కలర్ బ్లౌజ్. ఫస్ట్ ఇలా లైనింగ్ వేసుకొని కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే అవి మొత్తం సమానంగా కట్ చేసుకొని blouse size 30, blouse size 30. ఇలా 30లోంచి హాఫ్ తీసుకుంటే 50, 50లో హాఫ్ 7.5 అలా కూడా తీసుకోవచ్చు. లేదంటే బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ నుంచి మనం ఇలా కూడా తీసుకోవచ్చు. అసలు 1 ఇంచు డాటు, 2 ఇంచు ఖర్చు, 2 ఇంచు ఖర్చు, కిందని హాఫ్ ఇంచి, కిందన హాఫ్ ఇంచి ఖర్చు తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు, అసలు ఖర్చు మనకి 7.5 వచ్చింది. 7.5. ఈ 7.5కి చెస్ట్ లూజ్ 2 ఇంచు కలుపుకోవాలి. 7.5కి 2 ఇంచు కలుపుకుంటే 9.5. మనము సాదా బ్లౌజ్ కుడతాం కదా, మామూలు బ్లౌజ్ కుట్టినప్పుడు మన చెస్ట్ లూజు దీని మీద 1 ఇంచు పెంచుకోవచ్చు, 1, 1.5 ఇలా పెంచుకొని కూడా మనం కట్ చేసుకోవచ్చు. లేదంటే మళ్ళీ చెస్ట్ లూజు మనం ఉక్సులు పెట్టి నుంచి తీసుకొని కూడా మనం చెస్ట్ లూజు తీసుకోవచ్చు. కానీ ఇది కాలర్ నెక్ కదా, మనకి కాలర్ పెట్టి ఏది కుట్టుకున్నా, కాలరు బోట్ నెక్ అలా ఏం కుట్టుకున్నా కొంచెం దీని మీద మనం 7.5కి 2 ఇంచు కలుపుకుంటే 9.5 అలా 2 ఇంచు పెంచుకోవాలి. ఇప్పుడు 9.5, 9.5లో హాఫ్ 4 ముప్పావు, 4 పావు, 4 పావు, నెక్స్ట్ 2.5. ఈ 4 పావు 2.5. ఇప్పుడు 7 వచ్చింది. ఇప్పుడు 7 వచ్చింది కదా, ఈ 7 ఎంత వచ్చిందో అంత చంకడౌన్ తీసుకోవాలి.
7, చంక డౌన్ కూడా 7 తీసుకున్నాం. చంక డౌన్ 7 తీసుకున్నాం కదా. ఇప్పుడు చంక కరువు 1.25, ఇలా 1.25కి మనం తీసుకోవాలి. ఇప్పుడు 9.5 వచ్చింది కదా, 9.5 2 ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఖర్చు మన ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు. 1.5 2 ఇంచి అంతకంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆఫ్ కలర్ కదా పెడుతున్నాం. నేను ఇక్కడ నుంచి ఇక్కడికి 3 తీసుకుంటున్నాను. ఈ 3 నుంచి డౌన్ 1 ఇంచి తీసుకుంటున్నాను. ఇలా 3, 3.5 కూడా తీసుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడు హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి ఖర్చు. ఇప్పుడు హాఫ్ ఇంచ్ నుంచి క్రాస్గా డౌన్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచి. ఈ హాఫ్ ఇంచి నుంచి మరలా హాఫ్ ఇంచి, హాఫ్ ఇంచి, ఇది హాఫ్ ఇంచి. నా బీస్ చాలా బండగా వచ్చేస్తుంది. హాఫ్ ఇంచి ఖర్చు ఒక హాఫ్ ఇంచి. చూసారు కదా. ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ని ఇలా తీసుకోవాలి. కాలర్ నెక్కి ఎప్పుడు మనం షర్ట్ కటింగ్ ఎలా చేస్తాం అలాగే హాఫ్ ఇంచి ఇంచి అలా డౌన్ చేసుకోవాలి బ్యాక్ సైడ్ నుంచి. చూసారు కదా. ఇప్పుడు మనం డాట్ ఇప్పుడు బ్యాక్ సైడ్ 7.5 వచ్చింది. దానికి 1 ఇంచ్ డాట్ పెట్టాం కదా మధ్యలో, ఈ మధ్యలో డాట్ పాడు ఇప్పుడు మన డాట్ పక్క నుంచి ఒక హాఫ్ ఇంచి ఇలా పైకి కట్ చేసుకోవాలి, హాఫ్ ఇంచి. చూసారు కదా బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్జిన్ గీసుకొని
అప్పుడు నేను వద్దాం అనుకుని రోడ్డు
నాకు
అస్సలు బాగోలేదు ఒంట్లోను.
కటింగ్ చేయడం వీడియో లెంత్ ఎక్కువైపోతుందని తీయలేదండి.
వద్దాము.
చూసారు కదా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో, ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలా మార్జిన్ గీసుకొని మనకు ఫ్రంట్ డౌను మ్యాక్సిమం ఎవరికైనా 6, 6.5, 7 అలా వస్తుంది. ఎవరికో 8, 9, 7 అలా వస్తాయి, కానీ 6 వచ్చింది. ఇప్పుడు 6 తీసుకొని
హైదరాబాద్ ఎక్కడో ఉంటున్నారంట. అయితే వాళ్ళు రామేశ్వరం ఈ యాత్రలన్నీ పదకొండు యాత్రలు వెళ్ళారంట. వాళ్ళతో పాటు వెళ్ళారంట. కొడుకన్నాడంట, వెళ్ళి
ఈ మధ్యలో ప్లేస్ డౌను 1.5 1.5 తీసుకొని మనం వి షేప్లో కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడు ఉక్సులపేట కాజుపేట
ఇదే బాగుంటాడంట.
మార్జిన్ కూడా ఇలా రౌండ్ ఆఫ్ చేసుకుని సరిపోద్ది.
పెద్ద కొడుకే సరిగ్గా ఉంటాడంట.
కొంచెం అమాయకంగాను.
అమ్మాయికి పనులు చేసేసి తెచ్చాడు కొనడం ఆడన్నా
అసలు ఖర్చు డాటు.
చిన్నగా ఉన్నవాడే చూసేవాడంట.
కొంచెం అమాయకం ఉండేవాడు.
ఆడంత తాగేసి తందనాలు ఆడుకుంటానా యాక్సిడెంట్ అయిపోయింది, చెయ్యి చెయ్యి
ఇప్పుడు ఫ్రంట్ని
అవును, వాళ్ళైనా పిల్లలు.
ఈ గొడుస్తానని ఇడికే ఉంటాడు, చిన్నోడికే ఉంటాడు, పెద్దోడికి కొడుతాను ఉండదు.
మనం ఇలా
తాగేసి ఏదో అన్నాడంట, తిట్టాడంట.
పైన హాఫ్ ఇంచి వదిలేసుకొని ఫ్రంట్ని ఇలా మార్జిన్ చేసుకోవాలి.
బయట అంటే వడ్లో తింటున్నాడంట, వడ్లో తినడమే వడ్లో
అసలు ఖర్చు.
అన్నీ తాగేసి చేయలేదు.
ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం
చిన్న కుర్రోడు కదా, కానీ అదే చెప్పింది.
చెప్పలే కానీ దేవుడు.
మేము నాకు
2.5, ఒకటి 3 డాట్ పొడవు,
ఏదో క్యాంటీన్
వచ్చారు మీరు వచ్చారు.
ఇక్కడ 4
అయితే మీరు వెళ్ళేటప్పుడు సరే వచ్చింది. అందరూ వెళ్తారమ్మా, వెళ్ళొచ్చు కదా,
ఇలా మార్కింగ్ వేసుకొని
ఏమనుకుంటుంది
వెళ్దామని లేకపోతే వెళ్దామని
మీ అమ్మ లేదు లేదు, నువ్వు ఒక్కదానివే కదా ఉన్నావు,
ఇప్పుడు కటింగ్ చేసేద్దాం.
అలా ఇలా చెప్పింది వచ్చి.
మళ్ళీ ఒకరిని వదిలేస్తే చల్లని ముగ్గురు తీసుకుని
ఫ్రంట్ బ్యాక్.
చేస్తే
ఇప్పుడు హ్యాండ్స్
పోయారంటే అది అన్ని గడిపేసాను, అది జాయిన్ చేశాను.
వచ్చేసి కూర్చున్నారా?
అండి, హ్యాండ్ పొడవు తీసుకున్నాము. ఇప్పుడు డౌను 3, హ్యాండ్ డౌను 3. ఈ 3 నుంచి మనకి ఇంకా నడుము సైజు 7 వచ్చింది, 7.5 వచ్చింది. ఇలా మనం 7.5 తీసుకోవచ్చు. ఈ 7.5కి ఇలా మార్కింగ్ తీసుకొని హ్యాండ్ లూజు ఇలా మార్కింగ్ తీసుకోవచ్చు. ఓకే, ఇవి ఫుల్ హ్యాండ్స్.
చూసారు కదా, hands, front part, back part.